సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ భారతదేశంలోని తెలంగాణ రాష్ట్రంలోని హైదరాబాద్లో గల ప్రధాన రైల్వే స్టేషన్. దీనిని దక్షిణ మధ్య రైల్వేగా కూడా పిలుస్తారు. పద్దెనిమిది వందల డెబ్బై నాలుగులో నిజాం నవాబు హయాంలో నిర్మించబడిన సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ను పంతొమ్మిది వందల యాభై ఒకటిలో ఇండియా రైల్వేలో కలపడం జరిగింది. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ను పునరాభివృద్ధికి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఏప్రిల్ ఎనిమిది రెండు వేల ఇరవై మూడులో శంకుస్థాపన చేయడం జరిగింది. ఏడు వందల ఇరవై కోట్లతో ఈ పనిని ప్రారంభించడం జరిగింది. ఇరవై ఆరు లిఫ్టులు, ముప్పై రెండు ఎస్కలేటర్లు, రెండు ఫుట్ బ్రిడ్జ్లు, ఒకటి స్కైవేతో ప్రారంభించడం జరిగింది. ఇక్కడ చూసుకోవచ్చు మీరే, స్టేషన్లో ఆల్రెడీ సిక్స్టీ పర్సెంట్ వర్క్స్ అయితే జరగడం జరిగింది. ఇది మన ఆల్ఫా హోటల్ ముందు నుంచి స్టేట్ రాగానే బుకింగ్ కౌంటర్ అయితే ఉన్నాయి. ఇక్కడ బుకింగ్ చేసుకునే వాళ్ళు ఇక్కడే చేసుకోవచ్చు. టెంపరరీ అయితే ఇక్కడ బుకింగ్ ఆఫీస్ని అయితే నిర్మించడం జరిగింది. మీకు చూపిద్దామని చెప్పేసి లోపలికి అయితే వెళ్ళాను. మొత్తం బీహార్ బ్యాచే ఉందండి, మొత్తం బీహార్ బ్యాచే. కంపు కంపు స్మెల్ అయితే వస్తుంది లోపల. బుకింగ్ కౌంటర్ నుంచి కొంచెం ముందుకు రాగానే రైట్ సైడ్లో మనకి గేట్ నెంబర్ ఫోర్ అని చెప్పేసి ఇక్కడ ఉంది. ఇందులో నుంచి లోపలికి వెళ్ళంగానే ఫస్ట్ నెంబర్ ప్లాట్ఫామ్ అయితే రావడం జరుగుతుంది. వర్క్స్ ఇంకా పూర్తిగా కాలేదు కాబట్టి waiting halls, temporary waiting halls అయితే ఇక్కడ కూర్చోవడం అయితే జరుగుతుంది. ఇక్కడ చూసుకోవచ్చు పైన ఎలివేషన్ టైప్ అయితే మనకి మొత్తం రాడ్లతో అయితే నిర్మించడం జరుగుతుంది. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్కి రోజు రెండు వందల పైగా రైళ్లు రాకపోకలు కొనసాగుతూ ఉంటాయి. రోజు రెండు లక్షలకు పైగా ప్రయాణాలు కొనసాగిస్తూ ఉంటారు సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నుంచి ఇతర రైల్వే స్టేషన్లకి. అందువలన పనులు అయితే చకాచకనైతే రువ్వడిగానైతే చేయడం జరుగుతుంది. ఇక్కడ చూసుకోవచ్చు మనకు లెఫ్ట్ సైడ్లో పెద్ద పెద్ద రాడ్లు అయితే నిర్మించడానికి సిద్ధంగా ఉన్నాయి. ఇక్కడ అండర్ గ్రౌండ్లో కార్ పార్కింగ్కి అండ్ బైక్ పార్కింగ్ కూడా బిల్డింగ్లు అయితే కడుతున్నారు. ఇక్కడ కింద అండర్ గ్రౌండ్లో కూడా నిర్మాణాలు అయితే జరుగుతున్నాయి, చూసుకోవచ్చు. ఇక్కడైతే పెద్ద పెద్ద రాడ్లు అండ్ వాటితోనైతే భారీ బందోబస్తుగానైతే కట్టడం అయితే జరుగుతుంది. ఇక్కడ ఆరు అంతస్తులలో నాలుగు వందల కార్ల పార్కింగ్ ఉండేలా నిర్మాణాలు అయితే జరుగుతున్నాయి. ప్రజెంట్ సిచ్యువేషన్లో కార్ పార్కింగ్ అయితే మన స్టేషన్ ముందు భాగంలోనే ఉంచడం జరిగింది. ఇక్కడ చూసుకోవచ్చు మన కార్లన్నీ పార్కింగ్ చేసి అయితే ఉన్నాయి రోడ్ల పైనే. అలాగే మన బైక్స్ పార్కింగ్ వచ్చేసి ఇట్లా స్టేషన్ నుంచి కొంచెం ముందుకెళ్తే రైట్ సైడ్లో ఈ కొత్త బిల్డింగ్లో అయితే బైక్ పార్కింగ్ అయితే చేయడం జరుగుతుంది. ఇంతకుముందు మనం వీడియోలో మాట్లాడుకున్నట్టు కార్ పార్కింగ్ వచ్చేసి ఇక్కడ పెద్ద బిల్డింగ్ కనిపిస్తున్నాయి కదండి, అందులోనే కార్ పార్కింగ్ ఫోర్ హండ్రెడ్ పైగా కార్ పార్కింగ్ చేసుకునేలా ప్లేసెస్ అయితే అక్కడ నిర్మించడం అయితే జరిగింది. రేతిఫెల్ బస్ స్టాండ్ నుంచి అండ్ గణేష్ టెంపుల్ పక్కన నుంచి వస్తే ఈ బుకింగ్ కార్యాలయం అయితే వాళ్ళకి ముందుగా రావడం అయితే జరుగుతుంది. ఇక్కడ నుంచి వచ్చేవారు ఎవరైనా ఉంటే ఇక్కడ బైక్ బైక్ పార్కింగ్ కూడా ఇక్కడే ఉంది. ఈ బిల్డింగ్లో అయితే టెంపరరీగా అయితే ఉంచడం జరిగింది బైక్ పార్కింగ్కి. చూసుకోవచ్చు అక్కడ పెద్ద బిల్డింగ్.
Gate number two Rethipalli bus stand నుంచి వచ్చే వాళ్ళకి దగ్గర ఉంటుంది నియర్లో. ఇందులో లోపలికి వెళ్తే waiting hall and phone charging పెట్టుకోవడానికి సమాచార కేంద్రం అయితే ఇక్కడ పక్కనే ఉంటుంది లెఫ్ట్ సైడ్లో మనకి చూసుకోవచ్చు. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను, అది సమాచార కేంద్రం. ఇక్కడ ట్వంటీ ఫోర్ అవర్స్ అవైలబుల్లో ఉంటారు. ఏమి ఇబ్బంది ఉన్నా మనకి అక్కడికి వెళ్ళి తెలుసుకోవచ్చు స్టేషన్ గురించి. గేట్ నెంబర్ టూలో వెయిటింగ్ హాల్ అయితే ఈ విధంగా ఉంది. ఇది ప్లాట్ఫామ్ నెంబర్ వన్. బ్రిడ్జెస్ అయితే కొన్ని కంప్లీట్ అయిపోయినాయండి. పాత అయితే తీసేసి కొత్త అయితే నిర్మించడం జరిగింది బ్రిడ్జెస్. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్కి కొన్ని రైల్స్ మాత్రమే వస్తున్నాయి. మరికొన్నిటిని కాచిగూడ రైల్వే స్టేషన్కి అండ్ చెర్లపల్లి రైల్వే స్టేషన్కి అయితే మళ్లించడం జరిగింది. సికింద్రాబాద్ వెస్ట్ నుంచి కొంచెం లోపల రాగానే ఫస్ట్ నెంబర్ ప్లాట్ఫామ్ నుంచి అయితే ఈ లొకేషన్ అయితే ఉంటుందండి. ఇక్కడ మీరు చూసుకుంటే రైట్ సైడ్లో వాటర్ ప్యూరిఫైయర్ అయితే మిషన్లు అయితే ఉంటుంది, రీసైక్లింగ్ వాటర్ది. ఇక్కడ నుంచి ట్రైన్లకు వాషింగ్కి వాటర్ అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ మీరు చూసేది పార్సల్ ఆఫీసు. మనం ఎక్కడి నుంచైనా వేరే దగ్గర నుంచి పార్సల్ వచ్చిన ఐటమ్స్ అన్నీ మనం అక్కడే తీసుకోవచ్చు. దానికి ఎంట్రీ వచ్చేసి బయట సైడ్ ఉంటుంది. సికింద్రాబాద్ వెస్ట్ రోడ్ నుంచి లెఫ్ట్కి వెళ్తే ఉంటుంది, అక్కడ తీసుకోవచ్చు మనం ఏ ఐటమ్ అయినా. మేము ఉండే రూమ్ వచ్చేసి బోయిగూడ. బోయిగూడకి వెళ్ళాలంటే ఇట్లా ఇందులో నుంచి వెళ్తామండి అప్పుడప్పుడు. ఇటు మధ్యలో నుంచి అటు ఎగ్జిట్కి వెళ్తే మా రూమ్ వచ్చేస్తుంది. దగ్గరనే ఉంటుంది, స్టేషన్కి దగ్గరనే ఉంటుంది మా రూము. అందుకే వీడియో అంతా అయిపోయింది. ఇక్కడ నుంచి మేము బయటకు వెళ్దామని చెప్పేసి అయితే వెళ్తున్నాను. ట్రైన్ వెళ్తుంది. ట్రైన్ వెళ్ళే వరకు మేము ఇక్కడ నిల్చబడి అయితే ఉండాలి. అది వెళ్ళిన తర్వాత ఆ వే నుంచి బయటకు వెళ్ళడం అయితే జరుగుతుంది. ఇక్కడ నుంచి నిలబడి చూస్తే సికింద్రాబాద్లో టెన్ ప్లాట్ఫామ్స్ అయితే ఉంటాయి. టెన్ ప్లాట్ఫామ్స్ అయితే ఈ నుంచి అయితే చూసుకోవచ్చు. అక్కడ కనిపించే సికింద్రాబాద్ వెస్ట్ మెట్రో అండి. ఇక్కడ నుంచి చూసుకుంటే విజువల్స్ అయితే ఆ విధంగా కనిపిస్తుంటుంది. ఇటన్నీ ప్లాట్ఫామ్స్ టెన్ టెన్ ప్లాట్ఫామ్స్ అయితే ఉండడం జరుగుతుంది. ఈ ట్రైన్లన్నీ వాషింగ్ అయిపోయిన తర్వాత స్టీల్ బ్రిడ్జ్ కింద నుంచి కొంచెం లాంగ్లో ఉంటుంది పట్టాలు అయితే, అక్కడ మలుపుకొని పట్టాల మీదకి అయితే రావడం జరుగుతుంది. ఈ వీడియోని ఎండింగ్ వరకు చూసినందుకు thank you అండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you, bye bye.